పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హాల్లో మంచిర్యాల నియోజకవర్గ ఎన్నికల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అరవై రోజులు కాకముందే కోట్ల రూపాయలు అప్పు చేసిందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పైన దుష్ప్రచారం చేసి గెలుపొందారని అన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, కార్యకర్తలు అధైర్యపడవద్దని, పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. భారతదేశంలోనే అత్యధికంగా జీతాలు మన రాష్ట్రం ఇచ్చినప్పటికీ కొన్ని కారణాలతో వాళ్ళు కూడా ఓటేయలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించామని రైతులు, రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారని అన్నారు.
మనకు గతంలో ఉద్యమంలో ఎట్లయితే ఇబ్బందులు ఎదుర్కొన్నామో డెఫినెట్ గా ఇప్పుడున్నటువంటి రాక్షస ప్రభుత్వం, రంగా రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉన్న ఈ దద్దమ్మ ప్రభుత్వం డెఫినెట్ గా మన మీద కేసులు పెడతారు, జైళ్ళలో పంపిస్తారు, ఇబ్బందులు పెడతారు. అయినా కూడా అన్నింటినీ మానసికంగా సిద్ధంగా ఉండాలి. మీ మీదైతే, నా మీదైతే, మనందరి మీద అయితే, నేనైతే బ్యాగ్ రెండు డ్రెస్సులు రెడీ పెట్టుకుని కార్లో పెట్టుకున్న బ్యాగ్ ఎప్పుడంటే అప్పుడు కొట్లాట రెడీ అంటే రెండు బట్టలు తీసి రోడ్డు మీద కూర్చుంటే కారు దిగి జైలు పోయేది ఉంటే లక్షెట్టిపేట జైలా ఉందా? లక్షెట్టిపేట కూడా జైలు, నిర్మల్ జైలా, ఆసిఫాబాద్ జైలా, ఆదిలాబాద్ జైలా, హైదరాబాద్ లో చంచల్గూడ చెర్లపల్లి సెంట్రల్ జైలా, ఏదైనా జైలు పోవడానికి కేసులకు, దెబ్బలకు, దాడులకు అన్నిటికీ మేము మానసికంగా రెడీ అయిపోయినా. మీరు కూడా రెడీ కావాలని కోరుతాము. భయపడేది లేదు. మళ్ళా మన టైం వస్తుంది. భూమి గుండ్రంగా ఉంటూ తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అంటారు, అంతే కదా. మళ్ళీ మన టైం వచ్చినాడు. రేవంత్ మొన్న ఇరవై వేలు ఏమన్నాడు? లాగుడు తొండకూర కొడతాం, వేప చెట్టు కట్టేసి కొడతాం, నా కొడుక ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ కొడతాం. అది ఎక్కడి నుంచి మొదలైతే తెలుసా? ఈ రంగా రేవంత్ గారి నుంచే మొదలైతే ఈ ప్రభుత్వం పోయాక. ఈ ప్రభుత్వం పోవాలని మనం కోరుకుంటలే. ఈ ప్రభుత్వం.
చేయలే. ఎంత మోసం అయిపోయా కదప్పా, ఎంత మోసం అయిపోయా కదప్పా అని ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు. నిజమేనా ఇది? రెండు వేలు పెన్షన్ వద్దు, నాలుగు వేలు రాగానే ఇస్తున్నామంటే వచ్చే నాలుగు వేలు అన్నారు. రెండు నెలలు వెళ్ళిపోయారు, రెండు వేలు పెన్షన్ గతి లేదు, రైతు బంధు గతి లేదు, పదిహేను వేల సంగతి దేవుడు పదివేల లెక్కనిస్తారనే ఇయ్యాలని గతి లేదు. వానకాలం వరిని క్వింటాలు ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటా అన్నారు, గతి లేదు. ఇప్పుడు మళ్ళీ యాసంగి పంట కూడా తొందరలో రాబోతుంది. కాబట్టి వాళ్ళు మాట్లాడిన ఏ ఒక్కటి కూడా అమలు చేయడానికి సిద్ధంగా లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ అధికారం, అది జరిగే పనేనా? ఇప్పట్లో కళ్ళ కనిపిస్తుందా, సుదూరంలో కనిపిస్తుందా అని మోడీ దెబ్బ కొడతారంటే ఇసుకపోయింది ఎక్కడికక్కడ. మీ ఇండియా కూటమి అనేటువంటిది ఒక్కొక్క రాష్ట్రం.